గత ప్రభుత్వం ప్రతి పేద కుటుంబానికి కూడా సొంత ఇల్లు అంటూ ఉండాలన్న ఉద్దేశంలో ఈ టూ బిహెచ్కే సంబంధించిన ఈ స్కీమ్ అనేది తీసుకురావడం అయితే జరిగింది. దాదాపు అప్లికేషన్ పెట్టుకొని కూడా తొమ్మిది పది సంవత్సరాలు అవుతుంది. ఆ ఈ తొమ్మిది పది సంవత్సరాల సంధి మాకు ఇల్లు ఎప్పుడు వస్తుందా అని వెయిటింగ్ చేసిన వారికి అయితే ఈ గత ఎన్నికలకు ముందైతే వీటికి సంబంధించిన ఈ లక్కీ డ్రా కూడా మొదలు పెట్టడం జరిగింది. దీంట్లో భాగంగానే దాదాపు అరవై తొమ్మిది వేల వరకు కూడా ఈ లక్కీ డ్రా కంప్లీట్ చేసి ఆ చాలా మంది కూడా పట్టా వాటికి సంబంధించిన ఇంటికి సంబంధించిన తాళాలు కూడా ఇవ్వడం అయితే జరిగింది. కానీ ఇప్పుడైతే ప్రభుత్వం అయితే మారింది. కానీ ఇప్పటి వరకు కూడా ఈ పట్టాలు తాళం చేతులు అయితే ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు మాకు గృహప్రవేశానికి మాత్రం ఆ అనుమతించలేదు. అలాగే అసలు మాకు ఇల్లు ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఇస్తారు, ఆ ప్రభుత్వం కూడా మారింది, అసలు మాకు ఇల్లు వస్తుందా రాదా అన్న ఉద్దేశంలో జనాలైతే ఈ కలెక్టర్ ఆఫీసుల చుట్టూ అలాగే తహసీల్దార్ల ఆఫీసుల చుట్టూ ఇలా తిరిగి ఆ పడిగాపులు అయితే కాస్తున్నారనమాట. అసలు మాకు ఇల్లు ఇస్తారా ఇవ్వరా, ప్రభుత్వం కూడా మారింది, దీని గురించి అసలు ఇంతవరకు కూడా పూర్తి గవర్నమెంట్ అప్డేట్ అనేది మాకు ఇవ్వలేదు. మరి మాకు ఇల్లు ఎప్పుడు వస్తుంది, మేము ఈ కిరాయి ఇళ్లలో ఉండి ఈ రెంట్లు అనేది కట్టలేకపోతున్నాము. ఆ ఇంకోటి ఏంటంటే దాదాపుగా మేము అప్లికేషన్ పెట్టి కూడా తొమ్మిది పది సంవత్సరాలు అవుతుంది. మాకు పట్టా కూడా ఇచ్చారు, ఆ అలాగే తాళం చేతులు కూడా ఇచ్చారు. మాకు గృహప్రవేశానికి అనుమతిస్తే మా ఇళ్లలో మేము పోయి ఉంటాము. ఇప్పుడు ప్రభుత్వం అయితే మారింది. ఆ దయచేసి వీటికి సంబంధించిన ఏదైతే లక్కీ డ్రా కంప్లీట్ చేశారో వీటికి సంబంధించిన తాళం చేతులు పట్టాలు కూడా ఇచ్చారు. కానీ చాలా మంది కూడా వెయిటింగ్ అయితే చేస్తున్నారు. ఎందుకంటే సొంత ఇంటి కళ అనేది పేద ప్రతి పేదవాడికి కూడా ఒక ఆశ అంటూ ఉంటది. కాబట్టి దయచేసి వీటికి సంబంధించిన సౌలతులు అనేది మీరు ఎంత తొందరగా చేసి అంత తొందరగా వీరికి ఇస్తే అసలు చాలా వరకు మేలు చేసిన వారు అవుతారు. ఎందుకంటే ఇళ్లకు సంబంధించిన ఏదైతే పెండింగ్ లో ఉన్న కొన్ని పనులు ఏదైతే ఉన్నాయో దయచేసి ఎంత తొందరగా అయితే అంత తొందరగా పరిష్కరించి ఏదైతే పట్టా వీటికి సంబంధించిన ఏదైతే తాళాలు ఇచ్చారో ఆ దయచేసి వారికి ఎంత తొందరగా వీలుంటే అంత తొందరగా వారి గృహప్రవేశానికి అయితే అనుమతిస్తే గవర్నమెంట్ అయితే బాగుంటుంది. ఎందుకంటే ఈ రెంట్లలో ఉండి కొన్ని సంవత్సరాల సంది రెంట్లు కట్టి ఇబ్బంది పడుతున్న వారు చాలా మంది ఉన్నారనమాట. అలాగే ఆ ఏదైతే కన్స్ట్రక్షన్ లో ఇల్లులు ఏదైతే ఉన్నాయో అవి కూడా తొందరగా ఆ గవర్నమెంట్ పట్టించుకొని వాటిని కూడా కంప్లీట్ చేసి ఏదైతే ఈ ఫోర్త్ ఫేజ్ ఫిఫ్త్ ఫేజ్ ఉందో ఇది కూడా వీటికి సంబంధించిన లక్కీ డ్రా కూడా మొదలుపెట్టి ఏదైతే ఇంకా రాని వారు అర్హులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఇళ్ళని ఆ కేటాయిస్తే బాగుంటుందని ఆ చాలా మంది అయితే అనుకుంటున్నారు. ఆ ఏంటంటే గవర్నమెంట్ కూడా వీటి గురించి చర్యలు తీసుకొని తొందరగా ఆ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన అప్పటి సంది పదే పదే చెప్తుంది గవర్నమెంట్ అనేది లో బడ్జెట్ లో ఉన్నది అని ఆ పదే పదే చెప్పుకురావడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఈ double bedroom సంబంధించిన ఈ పనులు అనేది ఎప్పుడు కంప్లీట్ చేస్తారు, అలాగే కన్స్ట్రక్షన్ లో ఉన్న ఇల్లులు ఎప్పుడు కంప్లీట్ చేస్తారు అనేది అసలు ఆ గవర్నమెంట్ ఎంత తొందరగా పట్టించుకొని ఆ వీటికి సంబంధించిన పనులు అనేది పూర్తి చేసి పేదలకు ఇస్తే మాత్రం బాగుంటది. ఎలాగైనా సరే ఆ ఈ ఫోర్త్ ఫేజ్ సంబంధించిన ఈ అప్డేట్ కూడా త్వరగా ప్రకటిస్తే బాగుంటది. ఎందుకంటే ఇల్లు రాని వారు కూడా చాలా మంది ఆ వెయిటింగ్ అయితే చేస్తున్నారనమాట. అలాగే పట్టా వచ్చి ఆ తాళం చేతులు తీసుకున్న వారు కూడా చాలా ఆశకైతే ఎదురు చూస్తున్నారు మాకు ఇల్లు ఎప్పుడు ఇస్తారని. దీని గురించి పూర్తిగా అయితే ఆ గవర్నమెంట్ అప్డేట్ ఇస్తే మాత్రం బాగుంటుంది.